నమస్కారం, sultanabad news కి స్వాగతం. నా పేరు విశ్వనాథ్.
ఇసుక మాఫియాపై అధికారులు వెంటనే స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి. పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం గుంపుల గ్రామ పరిధిలోని మానేరు నదిపై నిర్మించిన చెక్ డ్యాం అనుమానాస్పద పరిస్థితుల్లో కూలిపోయిన ఘటనపై మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి ప్రత్యక్షంగా సందర్శించి పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేసీఆర్ పరిపాలనలో బీఆర్ఎస్ ప్రభుత్వం రైతుల సాగునీటి అవసరాలను దృష్టిలో ఉంచుకొని మానేరు నదిపై మొత్తం 23 చెక్ డ్యాంలను నిర్మించిందని, వాటిలో గుంపుల, శమ్మునిపల్లె గ్రామాల మధ్య నిర్మించిన ఈ చెక్ డ్యాం చుట్టుపక్కల గ్రామాల వేలాది మంది రైతులకు ఆధారంగా నిలిచిందని పేర్కొన్నారు. కొంతమంది స్వార్థపరులు ఇసుక మాఫియా ప్రయోజనాల కోసం దురుద్దేశపూర్వకంగా చెక్ డ్యాంను పేల్చినట్లు స్పష్టంగా కనిపిస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి నీచమైన పనికి పాల్పడిన వారిని ప్రభుత్వం వెంటనే గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. వేలాది మంది ప్రజలకు మేలు చేసే ఈ చెక్ డ్యాంను వెంటనే పునర్నిర్మించాలని ప్రజల తరపున ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తున్నట్లు తెలిపారు. రైతుల ఆశలు, అవసరాలను ముందుగానే గుర్తించి ఈ ప్రాంతానికి జీవనాడిగా మారిన ఈ చెక్ డ్యాంను ఆలస్యం లేకుండా తిరిగి నిర్మించవలసిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ సంపత్, మాజీ సర్పంచ్ ఎల్లాస్వామి, మండల యూత్ ప్రెసిడెంట్ శ్రీకాంత్ గౌడ్, సదాశివరెడ్డి, సురేష్, శ్రీనివాస్, పరశురాములు, బీఆర్ఎస్ నాయకులు తదితరులు ఉన్నారు.
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గౌరవనీయులు కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం భూగర్భ జలాలు పెంచాలన్న ఆలోచనతోని మానేరు నదిపై దాదాపుగా 23 చెక్ డ్యాములు నిర్మాణం చేయడం జరిగింది. ఇక్కడ గుంపుల మరియు శమ్మునిపల్లె గ్రామాల మధ్యలో చెక్ డ్యాం నిర్మాణం చేయటం మూలాన ఈ చుట్టుపక్కల గ్రామాలందరి ప్రజలకు కూడా సాగునీటికి ఎటువంటి కొరత లేకుండా రైతులందరూ కూడా పొలాలు పండించుకోవడం జరుగుతూ ఉంది. కానీ ఈరోజు ఇక్కడ ఈ చెక్ డ్యామ్ను కొంతమంది దురుద్దేశంతో మరి పేల్చివేసినట్టుగా కనపడతా ఉంది. ఇది పూర్తిగా ఇసుక మాఫియాకు సంబంధించినటువంటి వ్యక్తులే ఇటువంటి దుర్మార్గమైన పని చేసినట్టుగా కనపడతా ఉంది. మరి ఈ విషయంలో మరి ప్రభుత్వం తప్పకుండా దీని మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఎవరు చేశారు ఈ పని, ఎందుకు చేశారు ఈ పని? వేలాది మందికి ఉపయోగపడేటువంటి చెక్ డ్యామ్ కేవలం కొంతమంది స్వార్థపరుల యొక్క ఆలోచన మేరకు ఇసుకను తవ్వుకోవాలన్న ఆలోచనతోనే ఈ చెక్ డ్యామ్ మరి పేల్చివేయడం జరిగిందని చెప్పి స్థానిక ప్రజలందరూ కూడా ఎంతో దుఃఖంతో ఈ విషయం చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం తప్పకుండా ఇటువంటి దుర్మార్గమైన పని చేసినట్టు వారు ఎవరో వారిని తప్పకుండా వారిని పట్టుకొని తగిన శిక్ష వేయాలి. అట్లాగే ఈ చెక్ డ్యామ్ ఏదైతే మరి కూల్చివేయబడ్డదో, పేల్చివేయబడ్డదో దాన్ని వెంటనే తిరిగి పునర్నిర్మించాలని చెప్పి మరి ప్రజల యొక్క కోరిక. మరి ప్రజల కోరికను అనుసరించి ప్రభుత్వం వెంటనే దీన్ని పునర్నిర్మించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.